అందరికీ వందనాలు. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి. మనము ఈ రోజు నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ధ్యానం చేయబోతున్నాం. ఈరోజు మన ధ్యాన నిమిత్తం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి కొన్ని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం మూడు నుంచి ఆరు వచనాలు చదివి వినిపిస్తాను. మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ నారంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా కృతజ్ఞతాస్తులు కృతజ్ఞతలు తెలియచేయడానికి మరియు ఆనందంగా ఉండడానికి కారణాలు. Reasons for giving thanks and being joyful అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. వాక్య భాగము బాగా చదివిన తర్వాత దీనికి సారాంశం మనము రాసుకోవాలి. కనుక ఈ వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే రోమా జైల్లో చెరసాల్లో ఉన్న పౌలు ఫిలిప్పీయులకి ఈ పత్రిక రాసినట్లుగా మనం చూస్తాం. అతను వారి కోసం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు, కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాడు కదండి. మరియు వారు సువార్త పనిలో తనతో భాగ్యస్వామిగా ఉన్నారు కనుక ఎంతో ఆనందంతో వారి కోసం ప్రార్థించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఫిలిప్పీల పట్ల పౌలుకున్న ఆ యొక్క కృతజ్ఞత సహజంగానే వారి వారి కోసం ప్రార్థన చేసేలాగా చేసింది. ఎందుకంటే ఆయన ఎంతో రుణపడి ఉన్నాడు కనుక వారి కోసం ప్రార్థన చేసేలాగా ఆయనను ఆ విధంగా ప్రేరేపించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. వారి జ్ఞానము, వివేచన మరియు ప్రేమతో నిండి ఉండాలని మరియు యేసు ఆమోదించిన నీతివంతమైన జీవితాలను వారు గడపడం ద్వారా దేవుని మహిమపరచాలని పౌలు వారిని కోరినట్లుగా ఈ సారాంశంలో మనం చూడగలుగుతున్నాం.
ఇంకా లోతుగా ఈ వాక్య భాగమును మనం ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఒకటి నుంచి రెండు వచనాలు. రోమా చెరసాలలో ఉన్న పౌలు క్రీస్తు యేసు సేవకుడిగా తన గుర్తింపును ఆయన కలిగి ఉన్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అందుకే అతను తన యొక్క ఆ యొక్క ఖైదు స్థితిలో కూడా తన పరిస్థితి గురించి ఆందోళన చెందలేదు. కానీ ఆందోళన చెందుతున్న ఫిలిప్పీయులకు కృప మరియు శాంతిని ఆయన అందించగలిగారు. ప్రియమైన వాళ్ళ, ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. ఇది నాకు కూడా, మనకు కూడా ఒక విషయాన్ని మనం ఆలోచన చేయాలి. యేసుని ప్రభువుగా హెచ్చించినప్పుడు సేవకుడుగా మనల్ని మనం తగ్గించుకోవాలి. తగ్గించుకున్నప్పుడు మన జీవితంలో వస్తున్న సమస్యలు మరియు చింతలు చాలా చిన్నవిగా కనబడతాయి కదండి. యేసు ప్రభువుని మనం హెచ్చించినప్పుడు, మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు మన జీవితంలో ఉన్న సమస్యలు, బాధలు అన్నీ కూడా చాలా అల్పమైనవిగా మనకి అవి కనపడతాయి. కనుక ఈరోజు విషయాన్ని మనం ఆలోచించాలి. ఏ విధంగా అయితే పౌలు యేసు ప్రభును చూసి తను అనుభవిస్తున్న జైలు స్థితిని కూడా చాలా చిన్నదిగా ఆయన పరిగణించాడు. కనుక జైల్లో ఉన్నా కూడా తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. కనుక ఈరోజు నీవు నేను మనకున్న సమస్యలు, మనకున్న బాధలు అలాంటి పరిస్థితుల్లో కూడా అవి చిన్నగా ఉండాలంటే యేసు ప్రభుని మనము హెచ్చించాలి. యేసు ప్రభుని గొప్పగా మనం పరిగణించాలి. అప్పుడు మనకున్న పరిస్థితులన్నీ కూడా చాలా అల్పమైనవిగా ఉంటాయి. కనుక ఈరోజు నీవు నేను ఈ విషయాలు ఆలోచన చేద్దాం. ఇంకా మనం ధ్యానం చేసినట్లయితే తొమ్మిది నుంచి పదకొండు వచనాలు ప్రేమ, జ్ఞానము మరియు అంతర్దృష్టిలో కలిపినప్పుడే మంచి ఫలాలను ఇవ్వగలుగుతుంది కదండి. ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. మన ప్రేమ స్వచ్ఛమైనది మరియు నిజాయితీ గలది అయినప్పటికీ అది తప్పుదారి పట్టినట్లయితే అది హానికరం కావచ్చు కదండి. మన ప్రేమ స్వచ్ఛమైనది కావచ్చు, కానీ కొన్నిసార్లు తప్పుడు మార్గంలో వెళ్తే అది హానికరంగా మారుతుంది. మనం దేవుని పట్ల ప్రేమగా భావించేది నిర్లక్ష్యపు అభిరుచిగా మారుతుంది. దేవుని పట్ల మనము ఆ మనకున్న ప్రేమను ఒక నిర్లక్ష్యంగా ఉంటే కదండి, నిర్లక్ష్యపు అభిరుచిగా అది మారుతుంది. కనుక ఈరోజు విషయాలన్నీ మనం ఆలోచించాలి. కుటుంబము మరియు పొరుగువారి పట్ల అనురాగము హింసగా కూడా మారే ప్రమాదం ఉంది ప్రేమను మనం నిర్లక్ష్యం చేసినప్పుడు కదండి. మన అభిరుచి మరియు భావాలను సరిగ్గా నడిపించగలిగేలా వివేచన మరియు జ్ఞానంతో మనం మరింత సమృద్ధిగా ప్రేమిద్దాం. ఈరోజు విషయాన్ని మనం ఆలోచన చేయాలి. మన అభిరుచి భావాలను సరిగ్గా నడిపించగలిగేలా వివేచన మరియు జ్ఞానంతో, దేవుడి వివేచన అవసరం, దేవుడి జ్ఞానం అవసరం. ఎప్పుడైతే ఈ రెండింటితో మనం నింపబడతామో మనం నిజంగా అన్నిటినీ సహించగలుగుతాం. మన భావాలను, మన అభిరుచులను అవి కంట్రోల్ చేస్తాయి. కనుక ఈరోజు విషయాలన్నీ కూడా ఆలోచన చేద్దాం. మన అభిరుచులు, మన యొక్క జ్ఞానము, వివేచన దేవుని యొక్క జ్ఞానంతో, దేవుని యొక్క వివేచనతో నింపబడితే మన జీవితం మార్చబడుతుంది. మనం దేవునికి అనుగుణమైన జీవితం జీవించగలుగుతాం. కనుక ఈరోజు ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. ఇప్పటి వరకు వాక్యమైన ప్రతి బిడ్డను మీరు దీవించండి తండ్రి. నీవే మమ్మల్ని ప్రభా సరైన మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్టయితే మమ్మల్ని సంప్రదించి దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.